Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి నవోదయ కంప్లీట్ చేసేసుకున్నాం, ఇప్పుడు సైనిక్ స్కూలు వంతు వచ్చిందనమాట. సో సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు ఎలా నిర్వహించుకుందామని చెప్పేసి ఒకసారి మాట్లాడదామండి. సో మరి నవోదయకి ఏ విధంగా అయితే కండక్ట్ చేసామో సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా అదేవిధంగా కండక్ట్ చేస్తున్నాం. సో పదిహేను టెస్ట్లు వచ్చేసి మీకు ఆన్ ఆఫ్లైన్గా, అంటే మీకు ఇవి ప్రింటెడ్గా ఇస్తాము, ఓకేనా. ఒక ఐదు టెస్ట్లు అనేవి మీరు ఆన్లైన్గా రాసే విధంగా మనం యాక్సెస్ అనేది ఇస్తామండి. సో మరి ఈ టెస్ట్లు అనేవి ఎంత కాస్ట్ పడుతుంది సార్ అంటే one hundred ninety nine rupees అండి. ఎవరిలా మనం ఎక్కువ అమౌంట్ ఏం తీసుకోలేదు. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో తక్కువ ప్రైస్కే మీకు టెస్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా ఇరవై టెస్ట్లు అండి. సో ఆల్రెడీ ఒక ఐదు టెస్ట్లు అనేవి ఆన్లైన్లో ఉన్నాయి. సో ఐదింటితో పాటు మరలా ఈ ఇరవై టెస్ట్లు కూడా మనం కండక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పదిహేను టెస్టులు కూడా ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఈ ఫైవ్ ఆన్లైన్ కూడా మాట్లాడదాం, ఓకేనా. సో మరి ఏ ఏ రోజుల్లో కండక్ట్ చేస్తాం సార్ అంటే వరుసగానే అండి, మరి ఎక్కడ గ్యాప్ ఇవ్వడం లేదు మేము టెస్ట్ల విషయంలో. మరి ఎందుకు సార్ అంటే సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ అనేది ఇంకా రాలేదు, ఓకేనా. సో ఎప్పుడు ఇస్తాడని చెప్పేసి మనం ఊహించలేకపోతున్నాం. తక్కువ టైమే ఉండొచ్చు లేదా ఎక్కువ టైం ఉండొచ్చు, ఓకేనా. సో దాన్ని మనం ఊహించుకోలేకపోతున్నాం కాబట్టి సో వరుసగానే కండక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంకా మనం కండక్ట్ చేసుకున్నటువంటి డేట్స్ కంటే ఇంకా దగ్గరగా వచ్చేసింది అనుకోండి, సో అప్పుడు రెండు టెస్టులు ఒక రోజు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది, ఓకేనా. సో మరి చూసుకుంటే థర్టీ ఫస్ట్ జనవరి నుంచి స్టార్ట్ చేస్తామండి. థర్టీ ఫస్ట్ జనవరిన ఫస్ట్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. సో సెకండ్ టెస్ట్ అనేది ఫిబ్రవరి టూన, ఫిబ్రవరి వన్ వరుసగానే two three four five six seven eight nine వరుస రోజులనండి. ఏం అస్సలు ఎక్కడ గ్యాప్ లేదు, ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది, ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. సో ఎవరైతే టెస్టులు తీసుకున్నారో ఆన్లైన్లో వాళ్ళు మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు అక్కడ మీకు టెస్ట్లు అనేది ఏ రోజు ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అబ్జర్వ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇవి పది టెస్టులు అండి ఫిబ్రవరి నైన్ వరకు. సో మరి నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే లెవెన్త్ టెస్ట్ అనేది ఫిబ్రవరి టెన్త్న, ఓకేనా. ట్వెల్త్ ఏమో లెవెన్త్న, థర్టీను ట్వెల్త్న, ఎందుకంటే ఒక డే తక్కువ వస్తుంది, మనం థర్టీ ఫస్ట్నే కదా స్టార్ట్ చేసేస్తున్నాం, ఓకేనా. So thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen. So మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫిఫ్టీన్ టెస్ట్లు అంటే ఫిబ్రవరి ఫోర్టీన్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం. సో ఫిబ్రవరి ఫోర్టీన్కి ఫిఫ్టీన్ టెస్ట్లు కంప్లీట్ అయిపోతే మిగతా ఫైవ్ టెస్ట్లు అనేవి ఆన్లైన్లో రాసే విధంగా ఇస్తున్నామండి. సో మీరు ఇది అబ్జర్వ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇంకా మనకి ఎగ్జామ్ డేట్ ఎక్స్టెండ్ చేస్తే గ్యారంటీగా ఇంకా మరి టెస్ట్ అనేవి పెంచే విధంగా చూద్దాం, ఓకేనా. ఒకవేళ ఎగ్జామ్ డేట్ అనేది దగ్గరగా వచ్చేస్తే ఈ టెస్టులతోటే మనం సక్సెస్ అయ్యే విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. ఓకేనా? సో అన్ని మోడల్స్ కవర్ అవుతాయి, ఏ మోడలు కూడా వదలడం లేదు. సో రీజనింగ్లో అయితే కొన్ని చాప్టర్స్ చేస్తే చాలు, బట్ ఎక్స్ట్రా ఒకటి రెండు సమ్స్ అనేవి ఇస్తామండి. ఒకవేళ పొరపాటున మనకి చదవలసినటువంటి టాపిక్స్ కాకుండా ఏమైనా ఎక్స్ట్రా వస్తే అవి కూడా యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో ఒకటి రెండు క్వశ్చన్స్ అనేవి రీజనింగ్లో కూడా పెంచుకుంటూ వెళ్తాం. సో మ్యాథ్స్లో, జీకేలో, అదేవిధంగా మనకి ఇంగ్లీష్లో మాత్రం అవుట్ ఆఫ్ సిలబస్ ఏమి ఇవ్వడం లేదు. సో జీకేలో మాత్రం కొద్దిగా కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకేనా? ఇవి మనం పదిహేను గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించేసుకునేటువంటి డేట్స్ అండి. ఓకేనా? సో మరి ఎంత పే చేసుకోవాలనేది చూసుకోండి. మీరు ఎంత పే చేయాలండి, one ninety nine rupees pay చేస్తే చాలు, చాలా తక్కువ అమౌంటే. సో అందరూ రాయండి. ఓకేనా? నైన్త్ క్లాస్ టెస్టులు రాస్తున్నారు ఆల్రెడీ. సో ఆల్రెడీ నవోదయ టెస్టులు రాశారు, ఇప్పుడు సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి టెస్టులు అందరూ రాయండి. ఓకేనా? సో మరి ఎప్పటికి ఇప్పుడు సో ఇప్పుడు మేము తక్కువ టైం ఉంది సార్, సార్ మేము కోచింగ్ కావాలి అనుకుంటే టూ థౌజండ్ రూపీస్ కానీ మీరు ఆన్లైన్లో పే చేసుకుంటే మీకు ఆన్లైన్ క్లాసెస్ అనేవి ప్లే అవుతాయండి. సో చాలామంది ఆఫ్లైన్గా మా దగ్గరికి వచ్చేస్తామనడం కానీ లేదా అదర్ ఇన్స్టిట్యూట్కి వెళ్దాం అనుకుంటున్న అనుకోవడం కానీ జరుగుతూ ఉంది. సో చాలామంది కాల్స్ వస్తున్నాయి. సో మీకు నేను చెప్పేది ఏంటి సార్ అంటే ఎవరమైనా సరే ఈ టైంలో రివిజను గ్రాండ్ టెస్ట్లే పెడతామండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆఫ్లైన్కి వెళ్ళండి, నో ప్రాబ్లం. సో మీకు సిలబస్ కవర్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ కోర్సెస్ అనేవి బెస్ట్ ఆప్షన్ ప్రజెంట్ టైం, అంటే ఇప్పటికిప్పుడు రాస్తే. ఓకేనా? సో ఈ ఇయర్కి ఇప్పటికిప్పుడు రాస్తే సో ఆన్లైన్ టెస్ట్లో ఆన్లైన్ కోర్స్ తీసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో సైనిక్ స్కూల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. సో మరి మనకి కొత్త బ్యాచెస్, ఓకేనా, ఇప్పుడు ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలు అంటే next upcoming fifth class students కోసం న్యూ క్లాసెస్ అనేవి మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి యాప్లో అందుబాటులో ఉంటాయండి, బేసిక్స్ నుంచి. సో మీరు అది అబ్జర్వ్ చేసుకోవాలి. సో వీటి యొక్క కాస్ట్లు కూడా మనం ఇంకా మార్చేయడం జరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ ఉన్నటువంటి నవోదయ అయితే సిక్స్ థౌజండ్, సైనిక్ అయితే ఎయిట్ థౌజండ్ ఉంటుంది కదా. సో వీటిని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని కొత్త బ్యాచెస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, కొత్త పిల్లలకి. సో తక్కువ ప్రైజ్లోనే సో అన్ని రకాల చాప్టర్స్ కవర్ అయ్యే విధంగా, సిలబస్ అంతా కవర్ అయ్యే విధంగా వర్క్ షీట్స్తో కల్పిస్తున్నాం కోర్సు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే ఎస్ I think టెస్ట్ల గురించే. ఓకే, సో మొత్తం మీదుగా నవోదయ ఎగ్జామ్కి ఎలా అయితే మనం సక్సెస్ అయ్యామో సైనిక్స్ కూడా సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా సక్సెస్ అవ్వాలి. సో మనం ఏవైతే గ్రాండ్ టెస్ట్లు పెడుకుంటున్నామో వాటికి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పటి నుంచి సార్ అంటే జనవరి థర్టీ ఫస్ట్ నుంచే లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాం. సో మీరు అది అబ్జర్వ్ చేయాలి. సో ఎయిత్ క్లాస్కి ప్రజెంట్ లైవ్ క్లాసెస్ అవుతున్న నైన్త్ ఎంట్రన్స్ వాళ్ళకి వాళ్ళు అయిపోయిన ఫైవ్ మినిట్స్లో మీకు లైవ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? వాళ్ళకి అయిపోయిన వెంటనే మీకు లైవ్ స్టార్ట్ అయిపోతుంది, మీరు అది అబ్జర్వ్ చేసుకోవాలి. వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీన్కి లైవ్ ఎండ్ అయితే మీకు ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది నాన్న. ఎప్పటి వరకు సార్ అంటే మనకి ఈ మంత్ I mean February నైన్త్ వరకు. ఓకేనా? ఫిబ్రవరి టెన్త్ నుంచి వీల్ ప్లేస్లోకి మీరు వచ్చేస్తారనమాట. సెవెన్ టు నైన్ కానీ సెవెన్ టు నైన్ థర్టీ కానీ తీసుకునే విధంగా ప్లాన్ చేస్తాం. ఎందుకంటే వన్ అవర్లో మనకి ఈ పేపర్ అంతా కూడా కవర్ అవ్వాలి అంటే అవ్వదు. ఎందుకంటే వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కదా మనకి సైనిక్ స్కూల్కి సంబంధించి. ఓకేనా? ఈ క్వశ్చన్స్ అన్నీ కవర్ అవ్వాలంటే మనకు ఆ టైంలో అవ్వదు కాబట్టి ఎక్కువగానే లైవ్ తీసుకుంటాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి పేరెంటు ప్రతి పిల్లవాడితో రాయించండి. ఓకేనా? Thank you, thanks for watching.